రోజూ చాలామందిని కలుస్తుంటాం, మాట్లాడుతుంటాం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక అభిప్రాయం ఉంటుంది. ఏదో ఒక విషయం ఇతరులకు చెప్పాలని, వాళ్ళకు సలహాలు ఇవ్వాలని చూస్తుంటారు. కానీ వాళ్ళందరూ చెడ్డవాళ్ళ అంటే కాకపోవచ్చు. వాళ్ళకు జీవితంలో ఎదురైన సంఘటనలను, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల నుండి కొన్ని బలమైన నమ్మకాలను ఏర్పరచుకుంటారు. ఈరోజు ఈ వీడియోలో చిన్నప్పటి నుండి బయట వాళ్ళు లేదా మన ఇంట్లో వాళ్ళు కొన్ని భయాలు, నమ్మకాలు మన మీద రుద్దుతారు. అవేంటో ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. మనం చిన్నప్పుడు అన్నం తినకపోతే లేదా చెప్పిన మాట వినకపోతేనో బూచోడికి లేదా దయ్యానికి పట్టిస్తానని బెదిరిస్తుంటారు ఇంట్లో వాళ్ళు. ఈ బెదిరింపే మనం పెరిగే కొద్దీ మనలో తెలియని భయాన్ని పెంచుతుంది. కొత్త ప్రదేశాలకు వెళ్ళాలన్నా, చీకటి ప్రదేశాలకు వెళ్ళాలన్నా భయపడేలా చేస్తుంది. దయ్యాలు, భూతాలు మన చుట్టూ లేవని తెలిసినా మన మనసు అందుకు అంగీకరించదు. ఇంకొంచెం పెరిగి పెద్దయిన తర్వాత కొంతమంది పిల్లలను బయటి పిల్లలతో ఆడుకోవడానికి పంపించకుండా చదువులు, హోంవర్కుల పేరుతో ఇంట్లో బంధించి ఉంచుతారు. వారు పెద్దయిన తర్వాత వారికి శరీర పటుత్వం లేక ఒత్తిడితో బాధపడుతూ జీవిస్తుంటారు. ఇంకొంతమంది చదువుని పెద్ద భారంగా మార్చేస్తూ చదవకపోతే ఫెయిల్ అవుతావు అని పదే పదే పిల్లలను భయపెట్టి పిల్లల్లోని భయాన్ని మరింత పెంచి పోషిస్తారు కొంతమంది టీచర్స్. ఇలా పెరిగిన వారు చదువులు అయిపోవడమే తడువు సమాజం నిర్మించిన ఒక చిత్రంలో ఫిట్ కావడానికి చూస్తారు. దారిని పోయేవాళ్ళు కూడా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు, మీ అమ్మాయి ఏం చేస్తుంది అని పదే పదే అడిగి తల్లిదండ్రుల భయాన్ని అమాంతం పెంచేస్తున్నారు. ఇటువంటి వాళ్లకు మీరు ఎక్కడైనా కనిపించారనుకోండి, ఇక మీ పని అయిపోయినట్లే. చదువు అయిపోయిందిగా, నెక్స్ట్ ఏంటి, ఇలా ఖాళీగా ఉండే బదులు ఏదో ఒక జాబ్ చేయవచ్చుగా అని పదే పదే చెబుతూ భవిష్యత్తు పట్ల మనకు మరింత భయాన్ని కలగజేస్తారు. వీళ్ళను ఏదో ఒక జాబ్ అంటే ఏంటి అని వీళ్ళని అడిగితే వాళ్ళకు అసలు తెలియదు, కానీ చెప్పేస్తారంతే. ఆశలు ఆశయాలను వదిలేసి మనకు ఇష్టం లేకపోయినా సరే తల్లిదండ్రులను బాధ పెట్టడం ఇష్టం లేక, బయట వారి బాధలు అసలు భరించలేక ఏదో ఒక జాబ్లో చేరి సమాజం నిర్మించిన చిత్రంలో ఇరుక్కుని అడ్జస్ట్ కావడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. అక్కడే ఒక కంఫర్ట్ జోన్ ఏర్పరచుకొని అందులో ఒదిగిపోతుంటారు చాలామంది. ఇక్కడ మొదలైన కాంప్రమైజ్ మనం చచ్చేదాకా కొనసాగుతుంది. ఆ తర్వాత ఏముంది, ఇక పెళ్ళి. చాలామందికి పెళ్లి చేసుకునే ధైర్యం ఉండదు. పెళ్లి పట్ల ఏదో తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. దీనికి తోడు చుట్టుపక్కల వారిచ్చే ఉచిత సలహాలు మనల్ని మరింతగా భయపెడతాయి. ఏం జరుగుతుందో అన్న కన్ఫ్యూజన్తో భయపడుతూ ఎలాగో అలా పెళ్లి చేసుకున్నారా, ఇక మన నమ్మకాలు బలపడతాయి. నాకు పెళ్ళయింది, ఇక నేనేమి చేయలేను, నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఈ పనే చేస్తూ ఉండాలి, ఇంతకు మించి నేను ఆలోచించలేను, వారికి వారే అనుకుని రొటీన్ లైఫ్లో జీవించడానికి అలవాటు పడిపోతారు. ఎంతో ఉన్నత భావాలు కలిగిన వ్యక్తులు కూడా ఏదో సర్దుకుపోతూ జీవిస్తుంటారు.
ఎవరైనా కొత్తగా ప్రయత్నించినా చెప్పినా వారికి నచ్చదు. పైగా చెప్పిన వారిని శత్రువు చూసిన విధంగా చూస్తారు. ఇక పిల్లలు, వాళ్ళ స్కూళ్ళు, ఫీజులు అంటూ జీవితాన్ని యాంత్రికం చేసుకుంటూ యంత్రంలాగా మారిపోతుంటారు. తమ పిల్లలు పెరిగి పెద్దయిన తర్వాత వారిపై కూడా తమ నమ్మకాలను గుప్పించి అదే మూసలోకి లాక్కొచ్చేస్తారు. ఇంత కష్టపడ్డా ఏదేదో చేసినా వీరికి చివరి రోజుల్లో కూడా సంతోషం ఉండదు. ఏదో తెలియని భయం, జీవితం పట్ల అసంతృప్తితో బ్రతుకుతుంటారు. చివరికి అలాగే వారి జీవితాన్ని ముగిస్తుంటారు. మనలో చాలామందికి ఇలాగే జరుగుతుంది. ఏదో చేయాలనుకుంటారు. వారి భయాలు, భావాలు, సమాజంలోని పోకళ్ళు వారిని ఆ పని చేయనీయకుండా ఆపేస్తుంటాయి. ఎలుకల పరుగు పందెంలో గెలిచినా ఒక ఎలుగ్గానే మిగిలిపోతావన్న నిజం తెలుసుకోవాలి. సమాజంలో అందరూ చేస్తుండేదే చేస్తే నీకు అదే ఫలితం వస్తుందన్న విషయం గుర్తుంచుకోవాలి. ఏం చేస్తే మీకు సంతోషం కలుగుతుందో, ఏం చేస్తే మీరు ఆనందంగా ఉంటారో దాన్ని ఎంచుకోండి. అప్పుడు దానిలో మీరు ప్రొఫెషనల్గా మారగలరు. అప్పుడు మీ జీవితం మారిపోతుంది. అప్పుడు మీకు చివరి రోజుల్లో వెలకట్టలేని సంతృప్తి మిగులుతుంది జీవితం పట్ల. గుర్తుంచుకోండి. జై హింద్.